జూన్ 01న hanuman jayanti ఉత్సవాలు జరుగుతాయి, దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంటాయి. అయితే పూజా విధానం ఏమిటి, ఎలా చేసుకోవాలి, ఏదైనా తంత్రాలు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయా, పరిహారాలు చేసుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, hanuman చాలీసా యొక్క గొప్పతనం ఏమిటి, ఇదంతా కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఉన్నారు డాక్టర్ RB Sudha గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్న జాతకాలకు సంబంధించి, లైఫ్కి సంబంధించి స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. నమస్తే.
నమస్కారం.
సో ఈ జయంతి నాడున, hanuman jayanti నాడున అసలు ఏం చేయాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి, ఎవరికి అసలు మేలు జరుగుతుంది, ప్రముఖంగా వీళ్ళు చేసుకుంటే ఈ ఫలితాలు ఉంటాయి అనేది చెప్పండి.
ఓకే, సో జనరల్గా అయితే hanuman jayanti అందరూ చేయొచ్చు. నేను లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్తున్నాను కదా, 5 years 6 years నుంచి hanuman చాలీసా అనేది మనం చదువుకోవచ్చు అనమాట. అండ్ ఈజీగా కూడా వస్తుంది. మనం చదువుకున్నప్పుడు ఏంటంటే రోజుకు ఒక్కొక్క వాక్యం ఇచ్చినా కూడా వచ్చేస్తుంది. అంటే 40 లైన్స్ అంతే, చాలా తొందరగా కూడా చదివేయచ్చు అనమాట. అండ్ ఆల్సో వీళ్ళే చేయాలి, వీళ్ళు చేయకూడదు అని ఏం లేదు. మనకేంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ hanuman చాలీసా చదువుకున్నప్పుడు లేకపోతే హనుమంతుడిని తలుచుకున్నప్పుడు ఫస్ట్ ఏంటంటే మనకి ధైర్యం వస్తుంది. ధైర్యం ఎందుకు కావాలి అసలు? ఏదైనా ఒక పని చేయాలి అంటే ఆ దృఢ సంకల్పం రావాలి అంటే, అంటే గట్టి సంకల్పం నేను చేయగలను అని రావాలంటే ఒక నమ్మకం రావాలి. అంటే ఏంటి, సెల్ఫ్ మీద నమ్మకం రావాలి, నేను చేయగలను. అది మనం హనుమంతుడిని తోడు తీసుకుని మనం చేస్తున్నాం అనమాట. లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా ఇది కనెక్షన్ ఉంది యాక్చువల్గాను. సో ఫస్ట్ అది మనకేంటంటే ముందుకి సాగాలి, ముందుకెళ్ళాలి, నేను ఏ పనైనా చేయగలను నమ్మకంతోనూ, ట్రస్ట్తోనూ అండ్ ఆల్సో ధైర్యంతోనూ. ఇవి రెండు hanuman చాలీసా చదువుకున్నప్పుడు మనకు వస్తాయి. సో ఎన్ని రోజులు చేయాలి అనేది వెరీ ఇంపార్టెంట్. జనరల్గా అయితే మన పెద్దవాళ్ళు చెప్పింది మండలం చెప్తారు. మండలం అంటే 40 రోజులు అందరికీ తెలుసు. ఒక్కొక్కసారి ఏంటంటే మన పరిహారాలు చేసినప్పుడు కూడా ఒకసారి చేస్తే సరిపోదు అని చెప్తాను. అంటే ఏంటి, ఒక క్రోసిన్ వేసుకున్నట్టు ఒక యాంటీబయాటిక్ వేసుకున్నట్టే కదా. క్రోసిన్ వేసుకుంటే ఒకసారి ఒక్కొక్క క్రోసిన్ వేసుకుంటే జ్వరం మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఏంటి, అదే ఇన్ఫెక్షన్ అనుకుందాం కాసేపు. సో అది రాకుండా ఉన్నప్పుడు ఒక యాంటీబయాటిక్ అనేది వేసుకోవాలి. అలాగా పనిచేస్తుంది అనమాట hanuman చాలీసా. అంటే ఎన్నిసార్లు చేయాలి జనరల్గా అంటే ఒక సంకల్పం, ఒక డిజైర్ మనం అనుకుని 11 టైమ్స్ ఏ టైం అయినా చేయొచ్చు. ఎందుకంటే ఇది ఒక చోట కూర్చుని చేయగలగ, మానసికంగా కూడా చేసుకోవచ్చు.
ఓకే.
డైలీ 11 times for 40 days ఒక డిజైర్ అనుకుని చేస్తే కనుక మంచి ఫలితాలు అనేది ఇస్తుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే పూజా విధానం hanuman jayanti రోజు అంటే జనరల్గా అందరికీ తెలిసినది ఆకు పూజ చేస్తారు, తమలపాకులు వేస్తారు. ఎందుకు తమలపాకులు అంటే అదే తమలపాకులు అంటే తెలుసు మనకి, వానర సైన్యం అంతా మొత్తం ఫారెస్ట్లోనే ఉంటుంది అంతే కదా.
అవును, తమలపాకులు ఎందుకు వేయాలి? అవును.
సో ఫారెస్ట్లో ఏంటి తమలపాకులు కూడా ఉండేవి. అదేంటంటే తమలపాకులు చల్లదనాన్ని ఇస్తాయి.
ఓకే.
మనకి ఎండాకాలమే hanuman jayanti వస్తుంది కదా, సమ్మర్ వెళ్ళిపోయే టైంకి వస్తుంది ఎండలో.
రైట్ రైట్.
సో హనుమంతుడికి చాలా ఇష్టమైన ఒక ఆకు అని చెప్పుకుంటారు అనమాట. ఎందుకంటే కూల్నెస్ ఇస్తుంది. ఎవరికైనా ఇప్పుడు నేచర్లో ఉన్నప్పుడు ఎండ వస్తుంది, మనకు వర్షాలు వస్తాయి. సో సమ్మర్లో మనకి చల్లదనం కావాలి. ఇప్పుడైతే మనం ఏసీలు వేసుకుంటున్నాం, అప్పుడు ఏముంది, లేవు కదా.
ఏం లేదు.
సో ఆకు పూజ అనేది చాలా ప్రసిద్ధి అయిందనమాట. అలాగే గారెలు, చిల్లు పెట్టిన గారెలు అంటాం కదా.
అవును, చిల్లుగారే.
చిల్లు గారె అంటే ఏంటంటే అది కోర్చి వేస్తారు కదా, ఒక 108 వేస్తారు, ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, 1008 వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
అలా ఆకు కూడా అంతే 108. సో వేసుకుని చేయొచ్చు. అలాగే సింధూరం పెడతారు మనకి, కుంకుమ కాకుండా సింధూరం మీకు తెలుసు.
ఓకే.
సో ఇవన్నీ పెడతారు. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం పూజ చేసినప్పుడు మండలం ఏర్పరచుకోవాలి కదా. పూజ స్థలంలో ఒక పీట వేసుకుని దాని మీద నీట్గా మనం కొంచెం బియ్యం పరుచుకుని, అలాగే ఫోటో, మనం hanuman jayanti ఎక్కువ ఆయనకి ప్రీతి ఎవరు? రాముల వారు. సో రాముల వారు ఎక్కడ హనుమంతుడు ఉంటే అక్కడ రాముల వారు ఉంటారు అనేది మనకి నమ్మకం.
ఓకే.
సో రాముల వారి పటంతో హనుమంతుడు ఉంటారు కదా, పట్టాభిషేకం పటం పెట్టుకుంటే సీత అమ్మవారు, లక్ష్మణుడు, సో ఇవన్నీ పెట్టుకున్నాం అంటే ఏంటంటే మనకి ఆ సంపద కూడా గుర్తొస్తుంది కదా.
ఓకే. ఓ.
సో అంటే ఏంటి, వాళ్ళది కార్యక్రమం అయిపోయింది, అంటే వాళ్ళ సంకల్పం అయిపోయింది, వాళ్ళకి పట్టాభిషేకం అయిపోయింది, అంటే వాళ్ళు అనుకున్న పని అయిపోయింది.
ఓకే.
సో అది పెట్టుకుని యాక్చువల్గాను పూజ చేయొచ్చు. కానీ ఎవరిష్టం వాళ్ళది. విడిగా హనుమంతుడు ధ్యానంలో ఉన్న హనుమంతుడు కూడా పెట్టి చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ తోక అనేది చక్కగా కనిపిస్తూ ఉండాలి ఒక పటంలో అంటాం.
ఓకే.
ఎందుకంటే ఆ తోక కూడా మనం తోక పూజను కూడా చేస్తారు కొంతమంది. ఇది కూడా చాలా ప్రసిద్ధ అయిన ఒక పూజ అన్నమాట. సో ఇది పెట్టుకుని మండలం ఏర్పరచుకుని పూజ చేసుకుంటే ఏదో ఒకటి అష్టోత్తరం కానీ లేదా సహస్రనామాలు కానీ ఏదో ఒకటి మనం చేసుకోవచ్చు, మన సంకల్పంతో చేసుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే.
అలాగే మనం ఎర్ర గుడ్డ కూడా పెట్టుకుంటాం అక్కడ, కొబ్బరికాయ. సో ఒక కలసంలా మనం ఏర్పరచుకోవచ్చు, ఎర్రగుడ్డ, ఒక కలసం, ఒక కొబ్బరికాయ.
ఓకే.
కొబ్బరికాయ మీద హనుమంతుడి పేరు సింధూరంతో రాస్తాము. సో ఇదేంటంటే తోక పూజ కూడా గురువింద సీడ్స్ అని మనకి వినాయకుడికి కూడా కళ్ళు పెడతాం వినాయక చవితి అప్పుడు. గురువింద సీడ్స్ ఏమో మనకి కేరళలో చాలా ప్రసిద్ధి అన్నమాట, అన్ని టెంపుల్స్లోనూ వాడతారు.
ప్రసిద్ధి.
అండ్ ఆల్సో ఏంటంటే అది మనకి మ్యాజిక్లో కూడా యూజ్ చేస్తారు అని ఒక నమ్మకం ఉంది, అది విన్నాం అనమాట. అక్కడ చాలా ఎక్కువ అంటే నేచర్లో ఉన్నదే కనుక. సో ఇది పెట్టుకుని మనం పూజ చేసాము అంటే ఎందుకు పూజ చేయాలి అనేది ఆల్సో ఇంపార్టెంట్. ఇవన్నీ పూజ చేసుకుని తర్వాత ఈ గుడ్డ మన ఎర్రగుడ్డ చెప్పాం కదా, లేకపోతే ఎల్లో తీసుకోండి, ఆరెంజిష్ మన సింధూరం కలర్, ఎల్లోయిష్ ఆ రెడ్ కలిస్తే అదే వస్తుంది మరి.
అదే వస్తుంది. అవును.
సో ఆ గుడ్డలో ఏంటంటే ఇది అమర్చుకుని ప్లస్ గురువింద సీడ్లు పెట్టుకుంటే సంపద వస్తుందని కూడా మనకి ఒక నమ్మకం ఉంది. ఎక్కడ కట్టాలి అనేది మోర్ ఇంపార్టెంట్. మన గుమ్మానికి కట్టుకోవచ్చు. సో ఈ గురువింద సీడ్స్ ప్లస్ అక్షంతలు, మనం పూజ చేసిన అక్షంతలు, మన ఎర్ర అక్షంతలు వేసుకుంటాం, అందరికీ తెలుసు సింధూర అక్షంతలు, ప్లస్ ఈ కొబ్బరికాయ గుమ్మానికి కట్టుకుంటే ఏంటంటే మనం నరఘోష కూడా తగ్గుతుంది, దృష్టి కూడా మనకి కొంచెం తగ్గుతుంది అని చెప్తూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే మనకి తెలియకుండానే జరుగుతూ ఉంటాయి ఇవి.
ఓకే.
సో ఇది పెట్టుకుంటే ఏంటంటే పాజిటివిటీ కూడా మనకి ఆహ్వానిస్తున్నాం ఇంట్లోకి అనేది తెలుస్తుంది. అండ్ ఆల్సో ఏ కార్యక్రమం మనం చేయాలి అన్నా కూడా మనకి ఏం కావాలి, మనకు ఫస్ట్ ధైర్యమే కావాలి, ప్లస్ దాని తర్వాత దారి కావాలి.
అవును.
సో ఎలా ఇవన్నీ కూడా మనకి వస్తాయి, బాగుంటుంది. ఇవి ఎవరు చేయొచ్చు అనేది వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగావు. ఇప్పుడు సపోజ్ పిల్లలు పుట్టలేదు, ఎప్పుడు ట్రై చేస్తున్నాం, అలాగే మ్యారేజ్ అవ్వలేదు, ఇది అందరూ చేయకూడదని కాదు, ప్రత్యేకంగా చేసుకో ప్రత్యేకంగా మనం చెప్పేదన్నమాట.
ఓకే. అందరూ చేస్తూనే ప్రత్యేకంగా వీళ్ళు చేస్తారు.
అండ్ ఆల్సో పెళ్ళిళ్ళు కాలేదు, లేట్ అవుతుంది, ఇంట్లో ఏమో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాపర్టీ ఇష్యూస్ ఉన్నవాళ్ళు,
అబ్బా!
వీళ్ళందరూ చేసుకుంటే ఇంకా వాళ్ళకి ఏంటంటే సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో నాకు గురువింద సీడ్స్ చెప్పాను కదా, అది గురువింద సీడ్స్ ఏంటంటే మనకి మనీని అట్రాక్ట్ చేసే ఒక పవర్ ఉంది. ఇవన్నీ ఏంటి, మనకి దేవుడు ఇచ్చిన ప్లాన్సే, నేచర్ ఇచ్చిన ప్లాన్సే కదా, యూనివర్స్ ఇచ్చిన ప్లాన్సే.
అవును.
సో దానికి ఎక్కువ ఉంది, పవర్ ఉంది అనేది ఒక ఐదీకం, అంటే నమ్మకం అన్నమాట.
రైట్.
సో ఇవన్నీ ఉన్నాయి కనుక ఇది చేసుకుంటే మనం నరదృష్టి నుంచి, నరఘోష నుంచి, అంటే ఆడిపోసుకునే వాళ్ళు బోలంతమంది ఉంటారు, మనకి తెలియదు అంతే కదా, ఈ అందులోంచి తప్పుకోవచ్చు.
అవును.
అండ్ hanuman jayanti కూడా మనం తోరణాలు కట్టినప్పుడు కూడా తమలపాకుల తోరణాలు కూడా కట్టుకోవచ్చు సింధూరం పెట్టుకుని.
ఓకే.
జనరల్గా అయితే మనం మామిడాకులు పెట్టుకుంటాము.
అవునవును.
సో ఈ కాలంలో మనం తమలపాకులు పెట్టుకోవచ్చు. అలాగే ఏంటంటే పూజ చేసుకోవాలంటే కూడా ఇంట్లో కూడాను 108 సార్లు, అంటే నేను ఇందాక చెప్పగా అష్టోత్తరం చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా ఆకులతో పూజ చేయొచ్చు, గారెలతో పూజ చేయొచ్చు, పువ్వులతో పూజ చేయొచ్చు, మన ఇష్టం కదా.
ఓకే.
సో ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే ఏదైనా మనం చెప్పేది ఏంటి, మనం బెనిఫిట్ అవ్వాలి, మనకి బెనిఫిట్ అవ్వాలి, మనం అనుకున్న కార్యక్రమం సాధించాలనే చెప్పుకుంటాము.
రైట్.
సో దాని గురించే అనమాట. సో చేసుకుంటే మంచిది, పాజిటివిటీ పెరుగుతుంది, ఇంట్లో కూడా నలుగురిని కలుపుకున్నట్టు అవుతుంది. అండ్ ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్, సమ్మర్ సీజన్లో వస్తుంది కనుక పానకం, వడపప్పు, చలివిడి కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చేసుకుని మనం పెట్టుకోవచ్చు. జనరల్గా మన రాముల వారికి రామనవమికి ఇదే చేస్తాం.
అవును, చేస్తారు.
ఇవన్నీ ఏంటంటే సీజనల్, మళ్ళాను ఇప్పుడే కొత్తగా మనకి పప్పు వస్తుంది, మళ్ళీ బెల్లం వస్తుంది, ఇవన్నీ చేసుకోవచ్చు.
రైట్. అవును.
అదొకటి కాకుండా ఇవన్నీ చేసిన తర్వాత ఒక మామిడి పండు, అంటే మనకి తెలుసు ఎల్లోయిష్ అంటే గోల్డెనిష్ ఎల్లో అలా ఉంటుంది కనుక పండిన మామిడి పండు తీసుకెళ్ళి బ్రాహ్మలకు కానీ లేకపోతే కొంచెం పెద్దవాళ్ళకి ఎల్డర్స్ అనుకుందాం వాళ్ళకి కానీ, గురువులకి కానీ, మన ఫ్రెండ్స్కి కానీ, ఎందుకంటే ఫ్రెండ్షిప్పే మనకి హనుమంతుడు చెప్పింది ఇక్కడ మొత్తం అంతా ఫ్రెండ్షిప్ అండ్ ఆల్సో భక్తి.
రైట్.
సో వీళ్ళందరికీ ఇచ్చినప్పుడు ఏంటంటే మనం ఇచ్చింది మనకి తిరిగి వస్తుంది. సో తప్పక వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేశారంటే ఆ ఎంజాయ్మెంట్ మనకే వస్తుంది రివర్స్.
రైట్.
సో ఇవన్నీ ఇస్తే ఇంకా మంచిదన్నమాట.
ఓకే. సో ఎలా చేసుకోవాలి, పూజా విధానం ఏమిటి, hanuman jayantiకి ఎందుకు అంతటి ప్రత్యేకత, విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మీకు జాతకాలకు సంబంధించి లైఫ్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తప్పకుండా సంప్రదించవచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. hanuman jayanti విశేషాలకి సంబంధించి ఒక మంచి సిరీస్లా చేస్తున్నాం. ప్రతి వీడియోని ఆదరించండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్తే.